హాయ్ అండి అందరికీ. నాకు కూడా మంచి రోజులు వస్తాయి, అక్కడెక్కడో ట్రాఫిక్ జామ్లో ఆగిపోయినాయి అని వారం రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ ఈ రోజైతే మంచి రోజు రానే వచ్చేసింది. ఏంటి డీమార్ట్ సామాన్కేనా అక్క అని అనుకుంటారేమో. డీమార్ట్ సామాన్ ఎంత వాల్యుయేబుల్ అండి బాబు. పొద్దున లేస్తే నూనె, ఉప్పు, కారము ఏది లేకున్నా వంట పని పెండింగ్ పడుతుంది. మళ్ళా ఎవరినైనా తీసుకురమ్మంటే పిల్లలిద్దరు పిల్లలిద్దరు వెళ్ళడానికి అయితే కుదరదు. మా హస్బెండ్ వెళ్ళాలంటే ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తావా అని అని చెప్పి కసిరించుకుంటాడు అన్నమాట. ఇదంతా ఎందుకు, రెండు నెలలకు ఒకసారి తెచ్చి పెట్టుకుంటే సరిపోతుందని ప్రతి రెండు నెలలకు ఒకసారి అయితే డీమార్ట్కి వస్తాము. నాకు ఒకటే ఒకటి ఇష్టము ఏంటిదంటే కిట్ క్యాట్ చాక్లెట్, వేరే చాక్లెట్స్ ఏం తినా. నా మేము తీసుకునే కాడ ఒక జంట వచ్చింది మాతో పాటు, అంటే వేరే వాళ్ళు అనుకోండి. వాళ్ళ హస్బెండ్ ఏది తీసుకొచ్చి ఆ ట్రాలీలు వేసినా తనైతే బాగా కోపగించుకుంటూ సీరియస్ అవ్వకుంటూ మళ్ళీ తీసుకుపోయి అలా పెడుతుంది. నాకైతే వాళ్ళ హస్బెండ్ని చూస్తే బాధ అనిపించింది. మీరైతే లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. Thank.